జగన్మోహన్ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ప్రాయశ్చిత దీక్షలో తుమ్మలపల్లి రమేష్ డిమాండ్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సీబీఐ ఎంక్వైరీ వేసి తక్షణమే అరెస్ట్ చేయాలని Jaggampeta Janasena party incharge Tummalapalli Ramesh demand చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి లలిత పారాయణం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, భజన వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూని అపవిత్రం చేసి గత జగన్ ప్రభుత్వం హిందువుల మనోభావాలను ఎంతగానో దెబ్బతీసిందని ఆరోపించారు. తక్షణమే జగన్మోహన్ రెడ్డిపై సీబీఐ విచారణ నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తుమ్మలపల్లి రమేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉలిసి ఐరాజు, మాదారపు వీరబాబు, గంధం ప్రభాకర్, ఎల్లపు దొరబాబు, కాకిలేటి బాబ్జీ, బొండా రమణ, బోండా నందిబాబు, చిక్కాల కల్కి భగవాన్, లంకా సత్యనారాయణ, నాగబోయిన శివ, కొట్టేది గణేష్, వడ్డాది వీరబాబు, జోనకూటి లోవ, ఎలువంటి శివ, డేగల విజయ్, కాయల మణికంఠ, పాలెం బాబీ, మేడబోయిన శ్రీను, సూరంపాలెం బాలు, కుంచేకోటి దొడ్డ సీను, మొగిలి గంగాధర్, రామిశెట్టి రాజు, పాటంశెట్టి రమేష్, కాళ్ళ వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఎడ్ల మురళీకృష్ణ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తేలేదు. ఇలాంటి వ్యాఖ్యలు కానీ చేస్తే వైసీపీ నాయకులు మేము తిరగనివ్వమని చెప్తున్నాం. ఇప్పుడు వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోకపోతే, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో క్లియర్గాని, నేను హిందూ మతానికి చెందినవాడిని, నేను హిందూ మతానికి చెందినవాడిని కాబట్టి నా నా మతాన్ని నేను కాపాడుకుంటాను. అలాగే నాకు చర్చిలన్నా గౌరవం, మసీదులన్నా గౌరవం, వాళ్ళ వాళ్ళ గౌరవానికి మచ్చ వచ్చినా వాళ్ళు ఎలాగైతే స్పందిస్తారో నేను హిందువులో పుట్టాను కాబట్టి నేను కూడా స్పందిస్తున్నానని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ పేర్లు నాని లాంటి వాళ్ళు మళ్ళీ తిరగనివ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నమస్కారం. ఈరోజు మేము ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకి ఈరోజు రెండో రోజు మేము కూడా మద్దతు దీక్షగా పొద్దునుంచి సాయం దాకా ఇప్పుడు దాకా దీక్ష చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా మా జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రాయశ్చిత్త దీక్షలాగా అన్ని గ్రామాల్లో కూడా మేము దీక్షలు చేస్తున్నాం. ఈ యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ యొక్క తప్పిదం మా హిందూ సమాజానికే ఒక తీరని మచ్చ కింద మిగిలిపోయింది. ఎందుకంటే ఒక భక్తి భావంతో ఉన్న కార్యక్రమం ప్రసాదం అంటేనే ప్రసాదం తింటే చాలు దేవుడు అనుగ్రహం మనకు వస్తుందని భావించే హిందూ హైందిక ధర్మం. అలాంటి ప్రసాదంలోనే అవినీతికి పాల్పడి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా తప్పు. తక్షణమే మేము జగన్మోహన్ రెడ్డి గారిని తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఉన్నాడు ప్రతి హిందువు కూడా మనకి జరిగిన అవమానం చాలా బాధాకరంగా ఉందని చెప్పి ఆలోచించుకుంటూ ప్రతి గ్రామంలో కూడా నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఏం బోర్డు ఎలక్షన్ బోర్డు అని ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇండియా వైడ్లో ఈరోజు ప్రతి పీఠాధిపతి కూడా దాన్ని ఆహ్వానించి ఈరోజు ఇండియాలోనే ఈ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ జరు డిమాండ్స్ రావడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు దీనికి వెంటనే మోడీ గారు కూడా స్పందించి తక్షణమే హిందూ పరిరక్షణ జరగాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము తక్షణం డిమాండ్ చేసేది ఏంటంటే, ఎంత అన్యాయానికి ఒడిగట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుకి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. నమస్కారం.